ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక హౌస్కి సంబంధించి septic tank నిర్మిస్తున్నాము. మనం ఒక హౌస్కి వాటర్ ట్యాంక్ నిర్మించినా కానీ septic tank నిర్మించినా కానీ వాస్తు ప్రకారము ఏ విధంగా నిర్మించుకోవాలి, లీకేజ్ రాకుండా మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక ట్యాంక్ నిర్మించాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మెటీరియల్ పడుతుంది, పూర్తిగా ఈ వీడియోలో మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తి వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, నేను స్టెప్ బై స్టెప్ అయితే ఈ ట్యాంక్ మేము ఏ విధంగా నిర్మిస్తున్నాం అనేది క్లియర్గా చూపిస్తాను. అలాగే వీటికైన ఖర్చు కూడా నేను చెబుతాను, ఇవి ఎలా నిర్మించాలో కూడా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ గుంత తీస్తున్నాము. ఈ గుంత వచ్చేసి మనకి కిందిన వాటర్ చెమాయింపు రాకుండా తీసుకోవాలి. మనకి లోతు వచ్చేసి ఆరు నుంచి ఏడు అడుగులు, తొమ్మిది అడుగుల వరకు కూడా తీసుకోవచ్చు. మనకి వాటర్ రాకుండా ఉంటే ఈ విధంగా చేయాలి. ఒకవేళ మనకి వాటర్ వస్తుంటే కనుక అక్కడతో స్టాప్ చేసేయాలి. ఇక్కడ ఐదు అడుగులకే మనకి వాటర్ రావటం మొదలయ్యింది. మేము స్టాప్ చేసి వర్క్ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా వర్కర్స్ కొంత తీయాలంటే కనుక సుమారుగా ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం ఈ వర్క్ చేసే ముందు శాండ్ వేసుకోవాలి. మనకి లీకేజ్ రాకుండా ముందు జాగ్రత్తలు చూద్దాం. ఇక్కడ ఈ గుంతలో కనీసం మనం ఒక ఆరు ఇంచుల వరకు శాండ్ వేసుకోవాలి, ఇసుక వేసుకోవాలి. తర్వాత నాలుగించుల హైటు కంకర వేసుకోవాలి. ఇక్కడ మేము త్రీ ఫోర్త్ కంకర అయితే యూజ్ చేస్తాము. నాలుగించుల మందంతో వేయటం జరిగింది మొత్తం టోటల్గా. తర్వాత ఈ ట్యాంక్ సంబంధించి కొలతలు తీసుకుని మార్క్ చేస్తున్నాము. ఈ మార్క్ వచ్చేసి ఇక్కడ బిల్డింగ్ పార్ ఉంది కదా, ఈ ట్యాంక్ వచ్చేసి మేము వాయువ్యం దిశలో నిర్మించడం జరుగుతుంది. బిల్డింగ్ పార్ తీసుకుని నిర్మిస్తున్నాము. ఇక్కడ సైడ్ వాల్స్ ఉన్నాయి కదా మనకి, ఒక పక్కన ప్రహరీ వాల్ ఉంది, ఒక పక్కన బిల్డింగ్ వాల్ ఉంది. రెండింటికి కూడా మూడించుల గ్యాప్ ఇచ్చి ప్లంబ్ వేసిన తర్వాత ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీలైనంత వరకు మనకి తొమ్మిది ఇంచులు గోడ అయితే కట్టుకోండి. ఇక్కడ ప్లేస్ అయితే తక్కువైతే ఉంది. సుమారుగా మాకు వెడల్పు వచ్చేసి ఐదు అడుగులు వెడల్పు ఉంది.
ఇక్కడ మేము కట్టేదల్లా నాలుగు అడుగుల వెడల్పు వస్తుంది, ఐదు అడుగులు లోతు అయితే తీసుకుంటున్నాము. పైన పునాది నుంచి ఒక మూడు అడుగులు హైట్ తీసుకుంటున్నాము. మొత్తం టోటల్ లోతు వచ్చేసి ఎనిమిది ఫీట్లు వస్తుంది. పొడవు వచ్చేసి తొమ్మిది అడుగులు వస్తుంది, వెడల్పు వచ్చేసి నాలుగు అడుగులు వస్తుంది. తొమ్మిది నాలుగు ఎనిమిది సైజులో ఈ ట్యాంక్ నిర్మించడం జరుగుతుంది. మరలా ఇంకొకసారి చెప్తున్నాను, పొడవు తొమ్మిది అడుగులు, లోతు ఎనిమిది అడుగులు, వెడల్పు నాలుగు అడుగులు ఈ ట్యాంక్ కొలతలు వచ్చేసి. నెక్స్ట్ మనం కట్టుబడి కడుతున్నప్పుడు వన్ is to five రేషియోలో కట్టుబడి కట్టుకోవాల్సి వస్తుంది. ఎక్కువ శాండ్ యూజ్ చేయకూడదు. బ్రిక్ కట్టుబడి కడుతున్నప్పుడు జాయింట్లు కంపల్సరీ కలిసే విధంగా చూసుకోవాలి. బ్రిక్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వన్ డే గ్యాప్ ఇచ్చిన తర్వాత మనం ప్లాస్టింగ్ చేసుకోవాలి. ప్లాస్టింగ్ చేసుకునే విధానం కూడా మీకు చెప్తాను. ముందుగా ఈ ప్లాస్టింగ్ చేసే ముందు ఇక్కడ బలాలు వేస్తున్నాము. ఇవి కూడా మేము ఒక ఐదు ఇంచులు హైట్ అయితే వేస్తున్నాము బలాలు వచ్చేసి. తర్వాత మనం ఈ ట్యాంక్ పైన టాయిలెట్ నిర్మించడం జరుగుతుంది. స్ట్రాంగ్గా ఉండే విధంగా ఈ విధంగా వేసుకోవాల్సి వస్తుంది. వీటికి ఎయిట్ ఎంఎం రాడ్స్ అయితే యూజ్ చేసాము బలాలకు సంబంధించి. టోటల్గా సిక్స్ రాడ్స్ వరకు పడుతున్నాయి. ఫ్రెండ్స్, వీటికి పట్టిన మెటీరియల్ అయితే చూద్దాము. ముందుగా మనకి మెటీరియల్ వచ్చేసి బ్రిక్స్ వచ్చేసి పదమూడు వందల బ్రిక్స్ అయితే పడుతున్నాయి. తొమ్మిది వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కూడా డిఫరెన్స్ అయితే ఉండవచ్చు. అయితే నేను మెటీరియల్ అయితే చెబుతున్నాను చూడండి. గుంత తీయడానికి ఒక ఎనిమిది నుంచి పదివేల రూపాయల వరకు. నెక్స్ట్ శాండ్ వచ్చేసి ఒక ట్రక్ పడుతుంది. గ్రావెల్ వచ్చేసి ముప్పై అడుగుల వరకు పడుతుంది. కిందన ఫ్లాట్ వేయడానికి, పైన బలాలు వేయడానికి ముప్పై అడుగుల వరకు కంకర అయితే పడుతుంది. సిమెంట్ వచ్చేసి పదిహేను బస్తాలు అయితే పడుతున్నాయి. మొత్తం టోటల్గా స్టార్టింగ్ దగ్గర నుంచి పైన కట్టుబడి కట్టి వీటికి ప్లాస్టింగ్ చేసే వరకు పదిహేను బస్తాల వరకు పడుతున్నాయి. వర్కర్స్కి వచ్చేసి సుమారుగా ఒక పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఏరియాని బట్టి వర్కర్స్ కాస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది, ఒకటే కాస్ట్ అయితే ఉండదు. మొత్తం టోటల్గా నలభై ఆరు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఎనిమిది అడుగుల లోతు, నాలుగు అడుగుల వెడల్పు, తొమ్మిది అడుగులు పొడవు కలిగిన ఒక ట్యాంక్ నిర్మించాలంటే ఈ ఖర్చు అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ మనం ఈ కట్టుబడి కట్టిన తర్వాత ఒక రోజు గ్యాప్ ఇవ్వాలి. ఆ గ్యాప్లో మనం వాటరింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలి.
మనకి కిందన తవ్వుతున్నప్పుడు వాటర్ వస్తే కనుక కంట్రోల్ చేసిన తర్వాత మాత్రమే మనం వర్క్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. అవి లీకేజ్ వస్తున్నప్పుడు ఈ ప్లాస్టింగ్ లాంటివి చేస్తే కనుక కంపల్సరీగా మనకి వాటర్ లీకేజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. వాటర్ లోపలికి రానప్పుడే మాత్రమే మనం ప్లాస్టరింగ్ చేసుకోవాలి. ఈ ప్లాస్టరింగ్ చేసే విధానం ఇక్కడ చూడండి. నొక్కుడు ప్లాస్టరింగ్ చేసుకోవాలి. కిందన మనం నార్మల్ గొచ్చులకి కళాయి పడతాం కదా, ఆ విధంగా నొక్కుడు ప్లాస్టరింగ్ కంపల్సరీ ఈ విధంగా అయితే ఉండాలి. మనకి లీకేజ్ సమస్య వస్తుంది అనిపిస్తే కనుక మూల కార్నర్లు కూడా వేసుకోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా వర్క్ అయితే చేయవలసి వస్తుంది. కిందన బాటం దగ్గర నుంచి చుట్టూ వాల్ ప్లాస్టింగ్ కంపల్సరీ చేసుకోవాలి. వాస్తు ప్రకారము అంటే కనుక ఇక్కడ సైడ్ మనకి గ్యాప్ ఉంది కదా, మూడు ఇంచుల గ్యాప్ బిల్డింగ్ నుంచి గ్యాప్ ఉంది, పక్కన కాంపౌండ్ వాల్ నుంచి కూడా మూడు ఇంచులు గ్యాప్ అయితే ఇచ్చి నిర్మించడం జరిగింది. మనకి ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఇంత తక్కువ గ్యాప్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మనకి ప్లేస్ ఉంటే కనుక తొమ్మిది ఇంచుల నుంచి వన్ ఫీట్ వరకు గ్యాప్ అయితే ఇవ్వవచ్చు. నెక్స్ట్ మనం ఈ హౌస్ సంబంధించి విండోస్ వస్తాయి కదా, ఈ ట్యాంక్ పక్కన విండో వస్తుందంటే కనుక ట్యాంక్ విండోలో పడకుండా చూసుకుని నిర్మించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మన ఛానల్లో ఈ హౌస్ బేస్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది, ఏ మెటల్ పడుతున్నాయి పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much.